ఓ, ఒక సైడ్ అంటే టూ సైడ్స్ వెళ్ళిపోతుంది. బాగుంది. ఇది పార్టిషన్ కా అండి శ్రీనివాస్ గారు?
అవును మ్యామ్, ఈ సెక్షన్ వచ్చేసి ఇది పార్టిషన్ ప్రొఫైల్ మ్యామ్. మామూలుగా మనకి హాల్ కానీ ఇంట్లో ఏ ప్లేస్ అయినా రెండుగా డివైడ్ చేయడానికి మామూలుగా వుడెన్తో కాకుండా సపరేట్గా ఇలా ప్రొఫైల్ విత్ గ్లాస్తోని పార్టిషన్ చేసుకోవచ్చు. దీంట్లో కూడా మనకి colour options, design, glass options చాలా ఉన్నాయి.
ఓకే. ఓకే.
అది మనం ఫుల్లీ కస్టమైజ్డ్. ఇది కూడా మనం సైట్లో మెజర్మెంట్ తీసుకొని డిజైన్ ఇచ్చిన తర్వాత పర్ఫెక్ట్గా ఫ్యాబ్రికేట్ తీసుకెళ్ళి చేసి సైట్లో ఇన్స్టాల్ చేస్తాం మేము.
ఓకే. ఇది కూడా కస్టమైజ్డ్ అనమాట.
దీంట్లో మనకి కస్టమైజ్డ్, ఫుల్లీ కస్టమైజ్డ్ గ్లాస్ కానీ ప్రొఫైల్ కానీ ఏది అయినా కానీ మనం కస్టమైజ్ చేసిస్తాం.
కలర్ కావచ్చు, సైజ్ కావచ్చు.
ఇది దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి మనకి. గ్లాస్లో లాగానే సేమ్ ప్రొఫైల్లో కూడా మనకి 3-4 కలర్ ఆప్షన్స్ ఉంటాయి. డిజైన్ కూడా కస్టమైజ్ చేయొచ్చు.
ఓకే.
ఇది సింక్.
బాగుందండి. యాక్చువల్గా లుక్ అంటే తెలియకుండా ఒక క్లాసీ లుక్ ఉందన్నమాట.
అవును
చాలా బాగుంది. అంటే జనరల్గా ఏంటి అంటే హాల్కి డైనింగ్ టేబుల్కి కొంచెం పార్టిషన్ టైప్ లాగా పెడుతున్నారు.
అవును,
కాకపోతే ఏంటంటే వుడ్ టైప్ చేసి అక్కడ ఒక బొమ్మలు పెట్టడం ఇలాంటివి చేస్తున్నారు. కానీ బట్ ఈ ఐడియా కూడా బాగుంది.
ప్రొఫైల్లో కొంచెం Different look ma'am.
Yeah, nice, బాగుందండి. సో ప్రజెంట్ మనం పార్టిషన్ డోర్ దగ్గర అయితే వచ్చాం. క్లోజ్ చేసినప్పుడు ఎలా ఉందో మీరు చూసారు కదా. ఇది ఓపెన్ చేయడం అంటే వన్ సైడ్ లాగితే టూ సైడ్ డోర్స్ కూడా అలా వెళ్ళిపోతున్నాయి అనమాట. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కానీ ఇదంతా కూడా. అంటే ఇది జనరల్గా కస్టమైజ్ కూడా చేస్తారంట. మనకి ఎంత సైజులో కావాలి, అలాగే ఏ కలర్ కావాలి, ఇవన్నీ కస్టమైజ్లో కూడా చేస్తారు. జనరల్గా మనం చూసినట్లయితే కిచెన్కి అలాగే లేదంటే హాల్కి, డైనింగ్ టేబుల్కి వీటికి పార్టిషన్ టైప్గా అక్కడ మనకి కొంచెం వుడ్ వర్క్లా చేయించుకొని దాన్ని సపరేట్ చేస్తాం కదా. అలా కాకుండా ఇలా కూడా మనం సపరేట్ చేయొచ్చు అనమాట. సో ఇది కూడా చాలా బాగుంది లుక్ వైజ్ కానీ అన్నిటి వైజ్. ఓకే శ్రీనివాస్ గారు, మనం పార్టిషన్ డోర్ చూసాం కదా, అలాగే కిచెన్ గురించి కూడా ఒకసారి మాట్లాడుకుందాము.
చూద్దాం మ్యామ్.
ఇక్కడ ఏమేమి ఉన్నాయి స్పెషల్గా అన్న చెప్తా.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మన దగ్గర కిచెన్ కాన్సెప్ట్స్ ఉన్నాయి మ్యామ్.